కెఏ పాల్ తెలంగాణలో కూడా ఒక మంచి కామెడీ అనేది చేసిండు. ఆ కామెడీ ఏం కామెడీ అంటే రేవంత్ రెడ్డి గారి వెనుక ఈయన ఉన్నాడంట. అది హాస్యాస్పదము, తెలంగాణ ప్రజానికానికి చాలా అంటే చాలా హాస్యాస్పదము. అయా కెఏ పాల్ గారు, నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయం చెయ్యి, తెలంగాణలో రాజకీయం చేస్తే నీకు కనీసం డిపాజిట్లు కావు కదా, ఓటు కూడా రాదు. ఆ విషయాన్ని గమనించుకోవాలి. నీ పీస్ మిషన్ ఓపెన్ చేసినందుకు, నీ పీస్ మిషన్కు సుముఖత వ్యక్తం చేసినందుకు నువ్వు కేసీఆర్ వెనుక ఉన్న, రేవంత్ రెడ్డి వెనుక నేనున్నా అని చెప్పడం అనేది మంచి మాట కాదు. ఇంకోటి 100 సార్లు చెప్తున్నా, నువ్వు ప్రజలను రెచ్చగొట్టే విధంగా టీవీలలో ఎప్పుడు కనపడే విధంగా నీ మాటలు ఉన్నాయి. ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. మార్చుకోకపోతే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ మంత్రులకేమో కానీ నీకు మాత్రం ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఆ విషయాన్ని నువ్వు ఒకటికి 2 సార్లు గుర్తుంచుకోవాలి. కేసీఆర్ ఇంతకాలం నువ్వున్నావు అని చెప్తే కామెడీ అయిపోతుంది, తెలంగాణ ప్రభుత్వమే నవ్వుల పాలవుతుంది. బాగా గుర్తుపెట్టుకో. నీ గురించి నువ్వు హీరో అనుకుంటున్నావు కెఏ పాల్ గారు, నువ్వు హీరో కాదు, నువ్వు తెలంగాణ రాష్ట్రంలో జీరోవే. ఆంధ్ర రాష్ట్రంలో అయితే కావచ్చు హీరోవి. నువ్వు ఒక మత ప్రచారకుడివి, ఒక మతానికి సంబంధించిన వ్యక్తివి. నువ్వు రేవంత్ రెడ్డి వెనక ఉండడం ఏంది? తెలంగాణ ప్రథమ పౌరుడైనటువంటి సీఎం వెనక నువ్వు ఉండడం ఏంది? అది పెద్ద హాస్యాస్పదము, పెద్ద జోకు. జోక్ ఆఫ్ the 24 2024 పెద్ద జోక్ అంటే కెఏ పాల్ నువ్వు రేవంత్ రెడ్డి గారి వెనక ఉండడం అనేది అంతకు మించిన పెద్ద జోక్ అనేది ఇంకోటి లేదు. ఒకటికి 2 సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడతావు. నీ పీస్ మిషన్ ఓపెన్ చేసినంత మాత్రాన నువ్వే వెనక ఉన్నా, నేనే దీవించిన, కేసీఆర్ను దీవించిన, కేసీఆర్ను దీవించనీక నువ్వెవరు? ఎన్నో యాగాలు హోమాలు ఎన్నో చేసిన వ్యక్తి కేసీఆర్, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ గురించి మాట్లాడే అంత సత్తా నీకుందా? కేసీఆర్ను తక్కువగా మాట్లాడతావా? ఒకటికి రెండు మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకో. ఇంకోసారి తెలంగాణ రాజకీయ వ్యవస్థలో మాట్లాడాలంటే నోరు అదుపులో పెట్టుకో. నీకు తెలిసిన విషయాన్ని మాత్రమే మాట్లాడు. రేవంత్ రెడ్డి నేనే, ఇంకా నేనున్నా, సీఎం కన్నీ నేనే అని లేనిపోని ప్రగల్భాలు పలికినవనుకో చెప్పరు, చేసి చూపిస్తారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలంటే ఏమనుకున్నావు కెఏ పాల్? చేసి చేసి చూపిస్తారు నీకు.